అందరికి నమస్తే అండి, Pushpa Vlogsకి స్వాగతం. నోటికి పుల్లగా కారంగా తినాలనిపించినప్పుడు అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే 2 నిమిషాలలో మనం ఈజీగా పిల్లలు కూడా తయారు చేసుకునే విధంగా భేల్పూరి ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ భేల్పూరికి ముందుగా మనమైతే ఒక బౌల్ తీసేసుకొని బౌల్లో మనం పేదలు తీసుకోవాలండి, మురుమురాలు. ఇందులో సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు సగం కప్పు, టమాటాలు, 5 పచ్చిమిర్చి తరుగు, అలాగే కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా కలిపేసుకోవాలి. ఒక స్పూన్ చాట్ మసాలా వేసి ఒక కప్పు నిండా కారం కూడా వేసేసుకుందాం. అప్పటికప్పుడు చేసుకునే ఈ భేల్పూరి అంటే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక నిమ్మకాయను కట్ చేసేసుకొని మనం ఇందులో రసం పిండేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మనం కలిపేసుకుందామండి. మంచి కలిపేసుకోవాలి, బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. కేవలం మనకు ఇంటున్న వాటితోనే మనం చాలా సింపుల్గా ఈజీగా 2 నిమిషాల్లో చేసుకుని మన భేల్పూరి అయితే రెడీ అయిపోయిందండి. నోటికి ఎంతో రుచిగా ఉండే భేల్పూరిని ఒక్కసారి ఇలా ట్రై చేయండి. పులుపు ఎక్కువగా తినాలనుకున్న వాళ్ళు మన బౌల్లోకి తీసుకున్నాక కొంచెం ఆనియన్, కొత్తిమీర వేసుకొని కొంచెం నిమ్మరసం పిండుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇదండి ఈరోజు మన వీడియో. అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి విలేజ్ వంటల కోసం, ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thanks for watching.